Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది జ్యోతి సూర్యాలని ఎలాగైనా గుడికి తీసుకురమ్మని సింహాద్రితో చెప్తుంది. ఇక సింహాద్రి జ్యోతి వాళ్ళని గుడికి రమ్మని పిలవడానికి జ్యోతి ఇంటికి వెళ్తుంది. ఇక సింహాద్రి పద్మమ్మ అక్కడికి వెళ్ళేసరికి అందరూ కూడా బాల్కనీలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక సింహాద్రి అక్కడికి రాగానే సూర్యతో, సూర్య సార్ మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు. ఇంతలోనే ఇందుమతి అక్కడికి వచ్చి, ఇంకా మీరు మాతో మాట్లాడడానికి ఏమున్నాయి, చేసిన నష్టం అంతా చేశారు కదా అని ఇందుమతి అంటుంది. అప్పుడే గౌరీప్రసాద్ కుట్టి చేసిన దానికి సింహాద్రి అనడం చాలా తప్పు ఇందు అని అంటాడు. ఇంతలోనే సూర్య, చెప్పు సింహాద్రి ఏంటి ఇలా వచ్చారు అని అడిగితే అప్పుడు సింహాద్రి, సూర్య సారు ఈరోజు గుడిలో ఆ బిడ్డకి ఆదిత్య బాబుకి జీవనకి ఆ చైతన్య బాబుకి గుళ్ళో సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఆ వ్రతానికి నువ్వు జ్యోతమ్మ వచ్చి జీవన వాళ్ళకి బట్టలు పెట్టాలి అని అంటాడు. అది విని ఇక అందరికీ చాలా కోపం వస్తుంది. అప్పుడే జ్యోతి అక్కడికి వచ్చి, అవసరం లేదు సింహాద్రి గారు, మేము ఎక్కడికి రాము అని అంటుంది. అప్పుడు పద్మమ్మ, గట్లంటే ఎట్లా లాయరమ్మా, వ్రతం జరిగేటప్పుడు పుట్టింటి నుంచి కొత్త దంపతులకి బట్టలు పెట్టడం ఆచారం కదా, అలా పెట్టడం వాళ్ళకి మనకి కూడా శుభం జరుగుతుంది, అందుకే వెళ్ళి వాళ్ళకి బట్టలు పెట్టి వ్రతం కల్లారా చూసొద్దాం అని పద్మమ్మ అంటుంది. అప్పుడు జ్యోతి, లేదు పద్మమ్మ, ఆ ఇంటి నుండి మాకు ఎలాంటి పిలుపు రాలేదు, ఎలాంటి ఆహ్వానం రాలేదు, అలాంటప్పుడు మేము ఆ వ్రతానికి వస్తే మాకక్కడ అవమానాలు అపనిందలు తప్ప వెరిగేదేమీ లేదు, అందుకే మేము ఎవ్వరం కూడా ఆ వ్రతానికి రాము అని జ్యోతి అంటుంది. అప్పుడు సింహాద్రి, గట్లంటే ఎట్ల లాయరమ్మా అని సింహాద్రి నచ్చజెప్తూ ఉంటే అప్పుడే ఇందుమతి, లేకపోతే ఏంటి మీరు పిలిచారు అని ఇప్పుడు మా జ్యోతి సూర్య ఆ వ్రతం జరిగే చోటుకి వస్తే ఆ సునంద ప్రశాంతంగా ఉండనిస్తుందా? ఆ జీవనకి ఏదో పెళ్ళి అయిపోయిందిలే, ఎవరినో ఒకరిని చేసుకుంది అనుకుంటే ఆ వ్రతం కూడా చెడిపోయేలా చేసి మా జీవన కూడా అశుభం జరిగేలా చేస్తుంది, అంత మొండిది ఆ సునంద. అలాంటి చోటికి మా జ్యోతి సూర్యాలని రమ్మనడానికి రావడానికి మీకు ఎంత ధైర్యం, వాళ్ళు ఎక్కడికి రారు. ఏం జ్యోతి, అక్కడికి వెళ్ళి ఆ సునంద చేత ఇంకా అవమానాలు పడాలనుకుంటున్నారా అని ఇందుమతి అంటే ఇక జ్యోతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది.
అప్పుడే సింహాద్రి ఒక్కసారి సోచాయించండి సారు అని బ్రతిమలాడుతూ ఉంటే సూర్య, లేదు సింహాద్రి, అక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు బాగా తెలుసు, అందుకే మేము ఎక్కడికి రాం, మీరు వెళ్ళి రండి అని జ్యోతి సూర్యలు కోపంగా లోపలికి వెళ్ళిపోతారు. సింహాద్రి వాళ్ళు కూడా చేసేదేం లేక వాళ్ళు గుడికి వెళ్తారు. మరో పక్క ఇందుమతి మాలిని మాత్రం జ్యోతి సూర్యాలు గుడికి వెళ్ళినందుకు చాలా మురిసిపోతూ ఉంటారు. అప్పుడే మాలిని, మీరు చాలా మంచి పని చేశారు చిన్నత్తయ్య గారు, లేకపోతే ఆ సింహాద్రి వచ్చి జ్యోతి వాళ్ళని జీవనకి బట్టలు పెట్టడానికి రమ్మనడం ఏంటి, అలా వెళ్తే మళ్ళీ ఆ కుట్టి ఈ ఇంటికి దగ్గరవుతుంది, అలా జరగకూడదు అంటే అప్పుడప్పుడు ఇలాంటివి చెయ్యాలి చిన్నత్తయ్య గారు అని ఇక మాలిని అంటే అప్పుడు ఇందుమతి, లేకపోతే ఏమనుకున్నావు పెద్ద కొరలా, ఇప్పుడు ఆ కుట్టి ఈ ఇంటికి బద్ద శత్రువు, అది అలాగే ఉండాలి అంటే జ్యోతి సూర్యాలు కుట్టికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని ఇందుమతి అంటుంది. మరో పక్క గౌరీప్రసాద్ హైమావతి ఇద్దరూ కూడా ఆ విషయం గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. హైమావతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే గౌరీప్రసాద్, ఎందుకు హైమ, ఎందుకు ఇంకా ఆ విషయాన్నే తలుచుకొని బాధపడుతున్నాం, మన మనవరాల జీవితంలో ఎలా జరగాలి అని ఉంటే అలాగే జరుగుతుంది అని గౌరీప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు హైమావతి, నేను బాధపడుతుంది మన మనవరాలు ఆ చైతన్యని పెళ్లి చేసుకుందని కాదండి, అక్కడ కొత్త దంపతులు దేవుడి గుళ్ళో వ్రతం చేసుకుంటూ ఉంటే పుట్టింటి వాళ్ళం ఇంతమంది ఉండి కూడా తనకి పుట్టింటి తరపున బట్టలు పెట్టలేకపోతున్నాం. ఆ వ్రతం మీద పంతులు గారు జీవన వాళ్ళకి బట్టలు పెట్టాలి అంటే అప్పుడు జీవనకి ఎంత బాధగా ఉంటుంది, అందరిలో ఎంత అవమానంగా ఉంటుంది. ఇప్పుడు సింహాద్రి పద్మమ్మలు ఆనంది ఆదిత్యలకి కొత్త బట్టలు పెడతారు, మరి మన జీవనకి ఎవరు పెడతారు అని హైమావతి బాధపడుతూ ఉంటుంది. ఇక గౌరీప్రసాద్, అవును హైమ, నాకు కూడా ఆ విషయం తలుచుకుంటే బాధగానే ఉంది, కానీ మనం ఏం చేయగలం అని అంటే అప్పుడు హైమ, లేదండి, మనం ఎలాగైనా గుడికి వెళ్ళి మన మనవరాలకి పుట్టింటి తరపున వ్రతానికి బట్టలు పెట్టాలి అని హైమ అంటుంది. ఏంటి హైమ ఏమంటున్నావు నువ్వు, ఇప్పుడే కదా జ్యోతి సూర్య కుదరదని వెళ్ళారు అని అంటే వాళ్ళు బాధపడడంలో అర్థం ఉందండి. ఆ సునందకి మన జ్యోతి అన్న సూర్య అన్న పడదు, కానీ మనం ఏం చేశాం, మన మనవరాలి కోసం మనం గుడికి వెళ్ళి బట్టలు పెట్టి వద్దాం అని హైమ అంటుంది. గౌరీప్రసాద్ కూడా ఆలోచించి, అవును హైమ, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది, మనం ఇంత స్థాయిలో ఇంత హోదాలో ఉండి కూడా మన మనవరాలికి బట్టలు పెట్టకపోవడం ఏంటి, అందుకే పద హైమ మనం వెళ్ళి మన మనవరాలికి పుట్టింటి తరపున బట్టలు పెడదాం అని గౌరీప్రసాద్ హైమాలు గుడికి వెళ్తారు. మరో పక్క వ్రతం మొదలవుతుంది. అందరూ కూడా చాలా అందంగా రెడీ అయ్యి వ్రతం జరిపించుకుంటూ ఉంటారు. తన కొడుకులు కోడళ్ళు వ్రతం జరిపించుకుంటున్నందుకు సునంద శశికాంత్ అయితే చాలా మురిసిపోతూ ఉంటారు. జ్యోతి సూర్యాలు అక్కడికి రావట్లేదు అని తెలుసుకున్న ఆనంది మాత్రం చాలా బాధగానే ఉంటుంది. కానీ మనసులో లేదు, ఎక్కడో ఒక మూల జీవనకి బట్టలు పెట్టడానికి ఆ ఇంటి నుంచి ఎవరో ఒకరు వస్తారు అనిపిస్తుంది. శివయ్య నువ్వే దిక్కు, జీవన పెళ్ళైన తర్వాత చేసుకుంటున్న మొదటి పూజ ఇది. ఈ పూజ ఎలాంటి ఆటంకం లేకుండా తన పుట్టింటి నుంచి బట్టలు వచ్చేలా నువ్వే చెయ్యి స్వామి అని ఆనంది వేడుకుంటూ ఉంటుంది. పంతులు గారు పూజ జరిపిస్తూ ఇక ముందుగా పెద్దవాళ్ళైన ఆదిత్య ఆనందీలకి బట్టలు పెట్టమని చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మలు ఇద్దరూ కూడా ఆనందికి ఆదిత్యకి కొత్త బట్టలు పెడతారు. వాళ్లకు బట్టలు పెట్టిన తర్వాత పంతులు గారు ఇప్పుడు మీ చిన్న కొడుకు చిన్న కోడలికి పుట్టింటి తరపున బట్టలు పెట్టినివ్వ పెట్టివ్వండి అని చెప్పగానే ఇక జీవన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. సునంద కోపంగా పంతులు గారు మా చిన్న కోడలికి పుట్టింటి వాళ్ళు ఎవరూ లేరు, వాళ్ళు రారు కూడా అని అంటే ఇక జీవన చాలా బాధపడుతూ ఉంటుంది. ఆనంది కూడా చాలా బాధపడుతూ ఉంటే ఇంతలోనే గౌరీప్రసాద్ హైమ ఇద్దరూ కూడా బట్టలు తీసుకొని వస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడికి అలా రావడం చూసి ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే అదిగో జడ్జి తాత పెద్దమ్మ వస్తున్నారు అని చెప్పగానే సునంద జీవన అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. సునంద గౌరీప్రసాద్ హైమావతి అక్కడికి రావడం చూసి ఒక్కసారిగా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు ఎవరండి మీరు అని అడిగితే అప్పుడు హైమ మేము జీవన నానమ్మ తాతయ్యలమవుతాం అని చెప్పగానే అవునా, అయితే పుట్టింటి తరపున బట్టలు పెట్టండి అని పంతులు గారు అంటాడు. అప్పుడే సునంద ఆగండి అని అనేసరికే ఇక హైమావతి గౌరీప్రసాద్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మీరు నా కొడుకు కోడలికి బట్టలు పెట్టడానికి వీల్లేదు అని అంటుంది. అది విని ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటే పంతులు గారు అదేంటండి వాళ్ళు పుట్టింటి నుంచి బట్టలు పెడుతుంటే ఎందుకు వద్దంటున్నారు అని అంటే లేదు పంతులు గారు మా చిన్న కోడలికి పుట్టింటి వాళ్ళు ఎవరూ లేరు, తనకి ఎవరు బట్టలు పెట్టరు, మీరు పూజ జరిపించండి అని అంటే అప్పుడు పంతులు గారు లేదమ్మా అది చాలా అపచారం, పెళ్ళైన తర్వాత మొదటిగా జరుపుకునే వ్రతం సత్యనారాయణ స్వామి వ్రతం. ఆ వ్రతంలో కూర్చున్న దంపతులకి అమ్మాయి తరపున పుట్టింటి బట్టలు రావడం ఆచారం. అలా వస్తేనే వాళ్ళు ఆ బట్టలు కట్టుకొని పూజ చేస్తేనే మీకైనా వాళ్ళకైనా అందరికీ శుభం జరుగుతుంది. ఇలా తెచ్చిన బట్టలని వెనక్కి పంపితే అరిష్టం అని పంతులు గారు చెప్పగానే ఇక శశికాంత్ సునంద గొడవెందుకు, వాళ్ళిక్కడికి గుడికే కదా వచ్చింది, మన ఇంటికి కాదు కదా. ఇప్పుడు జీవన చైతన్యలకి బట్టలు పెట్టనివ్వు, ఈ వ్రతం ప్రశాంతంగా జరగనివ్వు శశికాంత్ చెప్పగానే సునంద ఆలోచించి సరే బట్టలు పెట్టండి అని అంటుంది. ఇక అది విని గౌరీప్రసాద్ హైమాలైతే చాలా సంతోషపడుతూ జీవన చైతన్యలకి బట్టలు పెడతారు. ఇక అందరూ కొత్త బట్టలు కట్టుకొని సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. ఇక హైమావతి గౌరీప్రసాద్ ఇద్దరూ కూడా జీవన చైతన్యాలు వ్రతం చేసుకుంటూ ఉంటే కల్లారా చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత గౌరీప్రసాద్ హైమాలు ఆ వ్రతం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక హైమ గౌరీప్రసాద్ ఏమండి, మనం అక్కడికి వెళ్ళిందే మంచిదైంది, మన చేతుల మీదుగా మన మనవరాలకి కొత్త బట్టలు పెట్టాం, ఆ బట్టలు కట్టుకొని వ్రతం చేసుకున్నారు, అది కల్లారా చూసి నాకు రెండు కళ్ళు సరిపోలేదండి అని ఇక హైమావతి అంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా ఇందుమతి వింటూ ఉంటుంది. ఏంటక్క ఏంటి మీరు అనేది అని అంటే అప్పుడు హైమ, అవును ఇందు, నిన్న జ్యోతి సూర్యాలు గుడికి వెళ్ళలేదు కదా, వాళ్ళ స్థానంలో మేము వెళ్ళి జీవన వాళ్ళకి కొత్త బట్టలు పెట్టాం అని చెప్పగానే ఇందుమతి షాక్ అయిపోతుంది. అంటే మీరు వ్రతం చూసారా అక్క అని అంటే అప్పుడు ఇందు అప్పుడు హైమావతి చూడకుండా ఎలా ఉంటాం ఇందు, వాళ్ళని అలా చూస్తే రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఆ సునంద ఏమో అనుకున్నాను కానీ మన జీవనకి ఈ ఒంటి నిండా నగలు, మంచి చీర, లక్ష్మీదేవిలా ఉంది. జీవనని వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. ఒకందుకు జీవన గొప్పింటికే కోడలుగా వెళ్ళింది అని సంతోషంగానే ఉంది అని హైమ అంటూ ఉంటే ఇందుమతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇదే సాకుగా చూపి మళ్ళీ కుట్టిని దగ్గర చేసుకుంటారా, ఆ కుట్టిని క్షమిస్తారా ఏంటి, అటు ఆ జీవన ఏం చేసి చేస్తుందో ఏంటో అని చెప్పి ఇక ఇందుమతి జీవనకి ఫోన్ చేస్తుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే జీవన ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి చెప్పు పెద్దమ్మ అని అంటుంది. అప్పుడు ఇందుమతి ఏం చేస్తున్నావు అని అంటే, ఏముంది పెద్దమ్మ, ఈరోజు ఉదయం నుండి ఉపవాసం కదా, ఇప్పుడే కాస్త పండ్లు తింటున్నాను అని అంటే, తినవే బాగా తిను, ఇక్కడ అన్నీ జరిగాయన్నీ జరిగిపోతూ ఉంటాయి, నువ్వు మాత్రం నీ ఇష్టానికి తింటూ తాగుతూ ఎంజాయ్ చెయ్యి అని అంటుంది. ఇప్పుడు ఏమైంది పెద్దమ్మ, ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటే, ఈరోజు గుళ్ళో వ్రతానికి మీ తాతయ్య నాన్నమ్మ వచ్చి మీకు బట్టలు పెట్టారంట అని అంటే అప్పుడు జీవన, అవును పెద్దమ్మ, లాస్ట్ మినిట్లో వచ్చి వాళ్ళు పుట్టింటి తరపు నుంచి అన్నట్లుగా నాకు బట్టలు పెట్టారు అని అంటే ఇక అప్పుడు ఇందుమతి, అలా వాళ్ళు బట్టలు పెట్టడం మొదటికే మోసం వచ్చింది అని అంటే ఏం జరిగింది పెద్దమ్మ అని అంటుంది. అప్పుడు ఇందుమతి, మీ నాన్నమ్మ తాతయ్య అక్కడికి రావడం, నువ్వు అలా వ్రతం చేసుకుంటూ ఉంటే చూడడం, ఆ సునంద నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటుంది అని వీళ్ళు ఇంట్లో తెగ పొగుడుకుంటున్నారు. అంతేకాదు ఇక ఆ కుట్టిని క్షమించేలా ఉన్నారు. మళ్ళీ అదే జరిగితే ఆ కుట్టి కూడా ఈ ఇంటికి దగ్గరైపోతుంది, ఆస్తిలో వాటా కూడా దానికి నీతో పాటు సమానంగా పోతుంది అని అంటే ఇక జీవన అయితే షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ ఏమంటున్నావు నువ్వు అని అంటే నిజమే అంటున్నానే అని అంటుంది. మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? అలా జరగకూడదు పెద్దమ్మ, నువ్వు ఏం చెప్పినా చేస్తాను అని జీవన అంటే ఫోన్లో కాదు, రేపు నేను ఒక చోటు చెప్తాను, అక్కడికి రా, నీకు అన్ని వివరంగా చెప్తాను అని ఇందుమతి అంటుంది. ఇక జీవన కూడా సరే పెద్దమ్మ నువ్వు చెప్పిన చోటుకే వస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలోనే ఉదయం కాగానే అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే జీవన కిందికి వస్తూ ఉంటే ఇక ఆనంది జీవన టిఫిన్ చేదువు కాని రా అని పిలుస్తుంది. ఇక జీవన నా కొద్దు కుట్టి, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని అంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక సునంద బయటికా ఎక్కడికి అని అడుగుతుంది. అప్పుడు జీవన, అది అత్తయ్య గారు నా ఫ్రెండ్ని కలిసి రావాలి అని అంటే ఇంత సడన్గా ఫ్రెండ్ని కలవడం దేనికి అని అంటుంది. అప్పుడు జీవన, లేదత్తయ్య గారు ఒక్కసారి తనతో అర్జెంటుగా మాట్లాడి రావాలి, ఈ ఒక్కసారికి పంపించండి, తర్వాత ఎప్పుడూ కూడా నేను బయటికి వెళ్ళను అని జీవన కంగారు పడుతూ ఉంటుంది. జీవన అలా మాట్లాడుతూ ఉంటే ఆనందికి అనుమానం వస్తుంది. అసలు జీవన ఎక్కడికి వెళ్ళాలనుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య, చూడు జీవన నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, కానీ టిఫిన్ తినేసి వెళ్ళు అని చెప్పగానే ఇక జీవన చేసేదేం లేక బలవంతంగానే ఇక టేబుల్ ఈ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ తింటూ ఉంటుంది. జీవన టిఫిన్ తింటున్నా కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అందరూ టిఫిన్ తిని అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆనంది మాత్రం జీవనాన్ని గమనిస్తూ ఉంటుంది. లేదు, జీవన ఎక్కడికో వెళ్తుంది, తను వెళ్తుంది ఫ్రెండ్ని కలవడం కోసం కాదు, మరి మరి దేనికో వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. జీవన ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ తినేసి కంగారుగా కారులో బయలుదేరుతుంది.
ఆనందికి అనుమానం వచ్చి జీవనానే ఫాలో అవుతూ జీవన వెనకాలే వెళ్తుంది. జీవన నేరుగా ఒక చోటుకి వెళ్ళి ఆగగానే అక్కడ ఇందుమతి ఉంటుంది. ఆనంది కూడా అక్కడికి వెళ్ళేసరికి ఇందుమతి జీవనాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి ఈ ఇందుమతి జీవన ఏం మాట్లాడుకుంటుర్రు? జీవన తన తల్లిదండ్రులైన జ్యోతి సూర్యబాబులతో కూడా మాట్లాడడం లేదు, కానీ ఈ ఇందుమతితో మాత్రం ఇంట్లో అత్తయ్య గారికి అబద్ధం చెప్పి వచ్చి మరీ మాట్లాడుతుంది. అంత సీక్రెట్గా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఆనంది దగ్గరికి వెళ్ళి ఒక చెట్టు చాటున ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే జీవన ఇందుమతితో, చెప్పు పెద్దమ్మ, ఏం చేయమంటావు నన్ను? అసలు ఆ కుట్టి ఆ ఇంటికి శాశ్వతంగా దూరం కావాలి అని అంటే అప్పుడు ఇందుమతి, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పాను, ఆ ఆనందిని ఎలాగైనా బ్యాట్ చేసి మీ అత్తయ్య గారి మనసులో నుంచి తీసేయమని, అంతేకాకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేయమని, అలా చేస్తేనే ఆ ఇంట్లో నీ ఆటలు సాగుతాయి అని చెప్తూ ఉంటే ఆ మాటలు విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంది వీళ్ళిద్దరూ నా గురించి మాట్లాడుకుంటుర్రు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జీవన, నన్నేం చేయమంటావు పెద్దమ్మ, నేను చేసేవన్నీ చేస్తూనే ఉన్నాను అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఆనందికి ఒక ఆలోచన వస్తుంది. వీళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా నేను ఇప్పుడు వీడియో తీయాలి అని చెప్పి తన ఫోన్ తీసి వీడియో తీస్తూ ఉంటుంది. అప్పుడే జీవన ఇందుమతితో, నేను ఆ కుట్టిని బ్యాట్ చేయాలని ఎంతో ట్రై చేస్తున్నాను పెద్దమ్మ, కానీ దానికి అన్నీ కలిసి వచ్చేస్తున్నాయి. దాన్ని చాలా ప్లాన్గా అమ్మ దగ్గర బుక్ చేశాను. నాకు చైతన్యకి పెళ్లి జరగడానికి ముఖ్య కారణం ఆనంది అని క్రియేట్ చేసి వాళ్ళ మనసులో ఆ కుట్టి గురించిన ఆలోచనలన్నీ కూడా తీసేశాను. ఇప్పుడు వాళ్ళు ఆ కుట్టిని దూరం పెడుతూనే ఉన్నారు. కానీ నిన్న మళ్ళీ తాతయ్య నానమ్మ ఆ గుడికి వచ్చి నన్ను అలా చూసి వాళ్ళకి మళ్ళీ కుట్టి మీద మంచి ఫీలింగ్ కలుగుతున్నట్టుంది. అలా జరగడానికి వీల్లేదు పెద్దమ్మ, ఆ కుట్టిని వాళ్ళు శాశ్వతంగా దూరం చేసుకోవాలి, దాన్ని అసహించుకోవాలి అని చెప్తూ ఉంటే ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ కూడా ఆనంది వీడియో తీస్తుంది. ఇందుమతి జీవన కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆనంది, జీవన, ఇందమ్మ నన్ను ఇంత మోసం చేస్తారా? కావాలనే ప్లాన్ ప్రకారం నన్ను ఇందులో ఇరికించి నా కన్న తల్లి జ్యోతికి నన్ను దూరం చేస్తారా? ఇప్పుడు మీ నిజస్వరూపం ఏంటో జ్యోతమ్మకి, సూర్యబాబుకి, ఆ ఇంట్లో అందరికీ చూపిస్తాను. అప్పుడు జ్యోతమ్మ నన్ను అర్థం చేసుకొని తన గుండెలకి హత్తుకుంటుంది అని ఆనంది అనుకొని నేరుగా జ్యోతి ఇంటికే బయలుదేరుతుంది. ఇక చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.